అందరికీ శుభాశీస్సులు, శుభవందనాలు. నా పేరు Kalkibaba దీక్షితులు, విశాఖ వ్యాసపీఠాధిపతి, దేవాలయ ప్రధాన అర్చకులు, అలాగే సీనియర్ జర్నలిస్ట్. మొన్న తిరుపతి, ఈరోజు సింహాచల చందనోత్సవం. దేవాలయ సన్నిధానంలో కూడా ప్రాణాలకు రక్షణ లేకపోతే ఎలా? దేవుడి సమక్షంలో దేవుని దర్శించుకుందామని వస్తున్న భక్తులకు నరక కోపంలో పంపించేస్తున్న ఈ ప్రభుత్వాలు. గత సంవత్సరం 2025 జనవరి డిసెంబర్లోనూ సాక్షాత్తు ప్రపంచ ప్రసిద్ధి పొందినటువంటి పుణ్యక్షేత్రం సాక్షాత్ శ్రీమన్నారాయణుడు కలియుగంలో వేయించేసినటువంటి కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ తిరుపతి పుణ్యక్షేత్రంలో వెంకటేశ్వర సన్నిధానంలో వైకుంఠం క్యూ కాంప్లెక్స్ దగ్గర తొక్కిసలాటలో 6 మంది చనిపోయారు, మరణించారు, పరమాత్మలో ఐక్యం పొందారు. అది జరగకముందే ఈరోజు ఏప్రిల్ 30, 2025 చందనోత్సవం. సరిగ్గా విశ్వావసునామ సంవత్సరం ప్రారంభించబడి ఇంకా నెల రోజులు పూర్తయింది. ఉగాది వచ్చి సరిగ్గా నెల రోజులు పూర్తయింది. పూర్తయిన రోజే 8 మంది భక్తులు గోడ కూలి మృత్యు ఊళ్ళో చేరారు. ఇది ఎలా జరుగుతుంది? ఈ సనాతన ధర్మం మీద ఉన్నటువంటి శ్రద్ధ ఏంటి? ప్రాణాలకు కూడా రక్షణ లేకపోతే దేవాలయ సన్నిధానంలోని భక్తులు మరణిస్తే మిగతా ధర్మాల వాళ్ళు, మిగతా మతాల వాళ్ళు ఎలా దీన్ని చెడుగా ప్రచారం చేస్తారు? అదొకటి. ప్రభుత్వాలు దేవాలయాల మీద వచ్చే ఆదాయాన్ని తీసుకోవడానికి, ఆ దేవాలయ నిధుల్ని ఇతర మతాల యొక్క ప్రబోధకులు మళ్లించడానికి, వారి జీతభత్యాలు ఇవ్వడానికి శ్రద్ధ ఉంది. కానీ దేవాలయాల్లో ఉన్నటువంటి భక్తుల ప్రాణాలకు రక్షణ కల్పించవలసిన బాధ్యత ప్రభుత్వ భుజస్కంధాలపై ఉందని గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే మొన్న తిరుపతి, ఈరోజు సింహాచలం, రేపు ఇంకొకటి. దేవాలయాలు అంతకుముందు జగన్ హయాంలో దాడులు జరిగాయి. ఈరోజు ఈ సంవత్సరం చంద్రబాబు నాయుడు సీఎం అయిన తర్వాత చాలామంది మరణిస్తున్న సందర్భాలు జరుగుతున్నాయి. ఇది చాలా అపవిత్రమైనటువంటి ప్రక్రియ. అలాగే బ్రహ్మహత్య పాతకం చుట్టుకుంటుంది పాలకులకి. మనం పాలకులు అనుకుంటున్నారు ఏదో మనకి అధికారం ఇచ్చారు కదా చెప్పాను, చంద్రబాబు నాయుడు చెప్పాను కింద సంవత్సరం ఏప్రిల్ 24 సంవత్సరం ఎన్నికల ముందు, చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని ముఖ్యమంత్రి చేస్తున్నాం, జగన్ మీద మీరు పర్వాలేదు కాబట్టి, కొద్దిగా బెటర్ కాబట్టి మీకు ముఖ్యమంత్రి చేస్తున్నాం, మీరు ముఖ్యమంత్రి అవుతారని చెప్పేసి ముందుగానే జ్యోతిషం చెప్పడం జరిగింది. చెప్పినట్టుగానే జగన్ సీఎం కాకుండా ఆపడం జరిగింది. చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్కి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి అవుతారని చెప్పి చెప్పడం జరిగింది నేను ముందుగానే వాట్సాప్లో వాటిలో. అలాంటి మీకు అవకాశం ఇచ్చినప్పుడు మీరు సక్రమంగా వినియోగించుకోవాలి. అయితే ఇందులో మీ డైరెక్ట్గా మీ పర్యవేక్షణలో తప్పు జరగకపోవచ్చు, కానీ మీరు దాని మీదటువంటి పర్యవేక్షణ అధికారాలు మీకు ఉన్నాయి. సిబ్బందిని, ఉద్యోగస్తుల్ని సక్రమంగా నియమించి దాని మీదటువంటి పకడ్బందీ వ్యూహాన్ని, పకడ్బందీ రక్షణ వ్యవస్థని ఏర్పాటు చేయాల్సిన అవసరం మీకు ఖచ్చితంగా ఉంది. మీరు ప్రత్యక్షంగా ఈ యొక్క నేరంలో భాగస్వామ్యం కానప్పటికీ పరోక్షంగా మీకు ఆ పాపం చుట్టుకుంటుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు మొన్నే ప్రాణగానం ఎప్పుడో ఉంది, అది నందమూరి హరికృష్ణకి ఎఫెక్ట్ అయ్యి ఆయన చనిపోయారు ఎలక్షన్ ముందు 2019 ఆ టైంలో. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అసలు సీఎం అయ్యే అవకాశం లేదు. ఎందుకంటే జగనే మూడుసార్లు సీఎం అవుతారని చెప్పేసి చాలామంది సిద్ధాంతం చెప్పారు. నేను ఒక్కడనే మాత్రం జగన్ సీఎం కాడని చెప్పి 2019 నుంచి చెప్పుకుంటూనే వస్తున్నాను. అలాగే స్వరూపానంద్ కూడా అటాక్ ఇచ్చి ఇవ్వడం జరిగింది, వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఇలాంటి సమయంలో మీరు సనాతన ధర్మానికి ఏ విధంగా రక్షిస్తున్నారు? ఆంధ్ర రాష్ట్రంలో ఎటు వెళ్తుంది? పాస్టర్లు ఏమో రెచ్చిపోతున్నారు, ముస్లింలు రెచ్చిపోతున్నారు, హైదరాబాద్లో రెచ్చిపోతున్నారు, తెలంగాణలో రెచ్చిపోతున్నారు. ఈ రెండు రాష్ట్రాలకు ఏం పట్టింది? చీడపురుగులుగా పాలకులు తయారైతే ఉపద్రవాలు ముంచుకురావా? కింద సంవత్సరం 2024 ఉగాది చెప్పాను, దేశంలో ప్రళయాలు వస్తాయనేసి. అలాగే మన తిరుపతిలో జరిగింది, ఈరోజు పాకిస్తాన్ యుద్ధం వచ్చింది. అలాగే ఎన్నో ఇంకెన్నో ప్రమాద సంచికలు వస్తాయి, ప్రకృతి ప్రళయాలు విజృంభిస్తాయి, ఉపద్రవాలు వస్తాయి. జగన్ దయచేసి ప్రభుత్వ పాలకులు మొన్న ఏమో ముంతాజ్ రోడ్ కట్టడానికి ముహూర్తం పెట్టారు, మీరు ఓపెన్ చేశారు, శంకుస్థాపనకి చేసుకుని నిర్మాణం చేసేస్తున్నారు. దానికి సన్యాసులందరూ వచ్చి, సాధువులు వచ్చి ఆపడం వల్ల తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మకర్త ఈవోగా ఇది చైర్మన్ గారు కొద్దిగా ఆసక్తి చూపడం, కొంతమంది పవన్ కళ్యాణ్ అంటే వాళ్ళు కొద్దిగా చాప ఇలా పనిచేయడం వల్ల మీరు ఆపారు. కానీ లేకపోతే అది ఆపడం జరగదు. మీరు ఆపే వ్యక్తులు కాదు. డబ్బుల కోసం, ధనం కోసం, ఇతరుల ఇతర అక్రమ సంపాదన కోసం మరుగున పడి దాన్ని రుచి చేశారు. కాబట్టి పాలకులారా, అది చంద్రబాబు అవనియండి, జగన్ అవనియండి, ఇంకొకరు అవనియండి, పవన్ కళ్యాణ్ అవనియండి, సనాతన ధర్మానికి హాని చేసే విధంగా మీరు వ్యవహరిస్తే ఖచ్చితంగా ఫలితం వేరేగా ఉంటుంది. ప్రకృతి చూస్తూ ఊరుకోదు. అలాగే విరాట్ పురుషుడు, ఈ యొక్క దేవతలు, ఈ సృష్టి పరిపాలకులు అనేక మంది ఉన్నారు. మీ మీ మంత్రివర్గంలో మంత్రులు ఎలాగైతే ఉంటారో భగవంతుడి యొక్క ఆధీనంలో యముడు, అలాగే లోకపాలకులు వీళ్ళందరూ ఉంటారు. అందుకని ఇప్పుడు షష్టగ్రహ కూటమి నడుస్తుంది. ఒక గ్రహం గురుగ్రహం మళ్ళీ మారిపోయింది. 5 గ్రహాలు ఉన్నాయి, పంచగ్రహ కూటమి నడుస్తుంది ప్రస్తుతం. కాబట్టి జ్యోతిషశాస్త్రపరంగా ఉపద్రవాలకు సంకేతంగా చూపిస్తుంది. నేను మొన్న తిరుపతి అయింది కింద సంవత్సరం జనవరిలో ఎప్పుడో. అలాగే ఇప్పుడు సింహాచలం చందనోత్సవంలో సింహాచలం చందనోత్సవం అందరూ ఆనందంగా దేవుణ్ణి దర్శించుకుని వస్తే ఈ విషాద సంఘటన జరిగి చాలామంది అనేక రకాల మనస్తాపాలకు గురయ్యారు. కాబట్టి ఇంకోసారి ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా పాలకులందరూ కూడా వ్యవహరించాలి. అలాగే జగన్ సీఎం కాకుండా మేము ఆపాం, పరమ గురువులు ఆపారు. ఈరోజు మళ్ళీ చంద్రబాబు కూడా అదేవిధంగా అదే మార్గంలో ప్రయాణిస్తున్నారు. అలా ప్రయాణిస్తే చంద్రబాబు గారు మీకు కూడా ఖచ్చితంగా మీకు వార్నింగ్ తప్పదు. గత సంవత్సరం 2018లో కూడా నేను వార్నింగ్ ఇచ్చాను. 2017లో మీకు మన గోదావరి పుష్కరాల్లో 24 మంది మరణానికి కారణమయ్యారు 2016, 14, 15 సంవత్సరాల్లో. అప్పుడు మీకు చెప్పాను. 2017, 18 సంవత్సరాల్లో కూడా మీకు చెప్పడం జరిగింది. టీవీలో ఇంటర్వ్యూ ఇచ్చడం జరిగింది, సాక్షి టీవీలో. చంద్రబాబు గారు విజయవాడ పుష్కరాల్లో 108 దేవాలయాలు ఎరగొట్టేశారు రోడ్డు విస్తరణ పేరుతో. పక్కనే ఉన్నటువంటి చర్చిల జోలికి వెళ్ళలేదు, మసీదుల జోలికి వెళ్ళలేదు, కేవలం హిందూ దేవాలయాల జోలికి వెళ్ళారు. పురాతన దేవాలయాల్ని విధ్వంసం చేశారు. ఆ ఫలితంగానే నేను చెప్పాను, చంద్రబాబు గారు 2019లో మీరు సీఎం కారు అని చెప్పి. ఆ ఫలితంగా సీఎం అవ్వలేదు. దాని ఫలంగా రాక్షసుడు సీఎం అయ్యాడు, జగన్ సీఎం అయ్యాడు. ఆ జగన్ మళ్ళీ అడ్డుకోవడానికి చాలా ఇబ్బంది పడ్డాం. నా కుటుంబాన్ని వచ్చింది. నేను చాలా ధన నష్టాన్ని, మానసిక నష్టాన్ని, ప్రాణగండాలను కూడా ఫేస్ చేశాను. ఉపద్రవాలని, ప్రాణగండాలను కూడా ఫేస్ చేశాను. అయితే గురువులు రక్షించారు, దేవతలు రక్షించారు, అది వేరే విషయం. గురువులు మన చుట్టూ ఉంటారు కాబట్టి ధర్మ సంగీతంగా వెళ్ళే వాళ్ళకి పరమ గురువులు రక్షిస్తారు కాబట్టి రక్షించారు. ఎన్నో సమస్యలు, ప్రాణగండాలు, అన్ని సమస్యలు ఎదుర్కొన్నాను. కానీ ఈరోజు మీరు అలా చేస్తున్న కొద్దీ, ఋషులు తపస్సుకి దారపోస్తున్న కొద్దీ మీరు మంచిగా వెళ్ళాలి, మరి కొంచెం సత్ప్రవర్తనతో సద్బుద్ధితో మెలగాలి తప్ప ఇలా మీరు మీ ప్రభుత్వ యంత్రాంగాన్ని, అధికారుల్ని ముందు అవినీతి నుంచి బయటికి రండి, ఆ తర్వాత అవినీతి చేయడం మానేయండి, ధర్మబద్ధంగా నడవండి, మీ కుటుంబాలు బాగుంటే. మొన్న మొన్ననే పవన్ కళ్యాణ్ గారు అబ్బాయి, చిన్న అబ్బాయి ఫైర్ యాక్సిడెంట్లో సింగపూర్లో మరణించి స్థితికి వెళ్ళిపోయాడు. నాకు కొంతమంది స్వామీజీలు ఫోన్ చేసి వాళ్ళ తాలూకా పవన్ కళ్యాణ్ తాలూకా అనుయాయులు ఆంజనేయమాత జనేశ్వరి పిఠాపురం నుంచి ఫోన్ చేసి నాకు ఆశీర్వాదం తీసుకొని చెప్పాను. నేను ఖచ్చితంగా మాటిస్తానని చెప్పి నేను మొన్న ఫిబ్రవరిలో మాటిచ్చాను. ఎప్పుడైతే మన జరిగిందో మార్చిలో ఎప్పుడో జరిగింది సింగపూర్లో ఫైర్ యాక్సిడెంట్. అలాగే మొన్న పవన్ కళ్యాణ్ కూడా ఒంట్లో బాగాలేదు, చాలా ఇబ్బంది పడ్డారు. అప్పుడు కూడా ఆ మాతాజీకి, స్వామీజీకి మాటిచ్చాను నేను, ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ కోలుకుంటారు. అలాగే ఆయన అబ్బాయి కూడా రెండు పర్యాలు కూడా వాళ్ళ అబ్బాయి కూడా, చిన్న అబ్బాయి కూడా ఎటువంటి ప్రాణగండం జరగదు అని చెప్పి హామీ ఇచ్చాను. వాళ్ళ భార్య తిరుపతి వచ్చి 3 కత్తులు తీయించుకుంది ఇటీవల కాలంలో, ఈ మధ్య కాలంలో, గత నెలలో. కాబట్టి మేము ఇచ్చిన ఆశీర్వాదం ప్రకారము పరమగురువులు ఇచ్చినటువంటి అనుగ్రహంతో, ఆశీర్వాదంతో నేను వాళ్ళకి చెప్పడం జరిగింది. నేనేమి అహంకారంతో మాట్లాడలేదు, దైవశక్తిని చూపిస్తున్నాం, దైవశక్తి యొక్క మహిమల్ని మేము వివరిస్తున్నాం, అంతేగాని మేము చేసామని గొప్పతనం కాదు. కేవలం ఇది గురువు యొక్క పరంపర యొక్క అనుగ్రహము, గురువుల యొక్క ఆశీర్వాదం మేము చేయడం జరుగుతుంది. నేను కూడా మీరు కూడా చేయొచ్చు. అందుకని తపోశక్తి, ధ్యానం ఇవన్నీ అలవాటు చేసుకుంటే ధర్మబద్ధంగా నిర్వహిస్తే ప్రతి ఒక్కరు కూడా ఒక యోగిగా మారచ్చు, ప్రతి భారతీయుడు కూడా. అందుకని ఈరోజు పవన్ కళ్యాణ్ యొక్క కొడుకుని రక్షణ జరిగింది. పవన్ కళ్యాణ్ గారి కొడుకు మీద ప్రయోగాలు జరుగుతున్నాయి. అలాగే పవన్ కళ్యాణ్ ఆరోగ్యం కూడా పరిస్థితి మనం గత నెలలో బాగాలేదు. అప్పుడు కూడా నేను హామీ ఇచ్చాను, అలాగే ఆశీర్వదించాను. ఇచ్చిన ప్రకారంగానే వాళ్ళ కుటుంబం క్షేమంగా నడుస్తుంది. మేము కుటుంబాలు కాపాడుతున్నప్పుడు, ఋషులు గురువులు కాపాడుతున్నప్పుడు మీరు ఏం చేయాలంటే ఖచ్చితంగా ధర్మబద్ధంగా ఈ హిందూ క్షేత్రాలని, ఈ పుణ్యక్షేత్రాలని ఖచ్చితంగా రక్షించాలి. కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయాలి, భద్రతా ఏర్పాట్లు చేయాలి. భక్తులకు ఎటువంటి చిన్న ప్రమాదం కూడా జరగకుండా చూసుకునే బాధ్యత మీ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రుల మీద ఖచ్చితంగా ఉందని తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా ఖచ్చితంగా చూసుకోండి. అలా చూసుకున్న పక్షంలో మీరు కూడా జగన్లాగా నియంత్రితం వ్యవహరిస్తే మీకు కూడా శిక్ష తప్పదు, మీకు కూడా అధికార భంగం తప్పదు. భవిష్యత్తులో ఇప్పుడే మొన్న మొన్నే మమతా బెనర్జీకి వార్నింగ్ కూడా జరిగింది. రోహింగ్యాలతో కుమ్మక్కే బంగ్లాదేశ్లోని, పశ్చిమ బెంగాల్లోని బంగ్లాదేశ్ యొక్క రోహింగ్యాలతో అక్రమ ముస్లింలతో దారుణాలు పాల్పడ్డారు. నెక్స్ట్ మమతా బెనర్జీ కూడా అధికార పదవి భంగం తప్పదు. ఆవిడ కూడా రోజు రోజుకి పతనం ప్రారంభమవుతుంది. అలా మీరు అలా ఆ మార్గంలో వెళ్ళకండి. దయచేసి మిమ్మల్ని మీరు రక్షించుకోండి, మంచి మార్గంలో ప్రయాణించండి అని చెప్పి హితవు పలుకుతున్నాం. జై భారత్, జై సింహాచల పుణ్యక్షేత్రం.